Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండము తీరం అయితే దాటింది. అయినప్పటికీ ఈరోజు పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా మనకి ఈరోజు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్ ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లైక్ అయితే వెళ్ళిపోదాము. దక్షిణ ఒడిశా మరియు ఉత్తర ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాలపై వాయుగుండం అయితే కనుక కొనసాగుతోంది. ఈ వాయుగుండం నిన్నటి రోజున నిన్న అర్ధరాత్రి పన్నెండున్నర నుంచి రెండున్నర మధ్యలో తీరం దాటినట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా ఉత్తరాంధ్రప్రదేశ్ మరియు దక్షిణ ఒడిశా కళింగపట్నం సమీపంలో తీరం దాటినట్లయితే కనుక తెలిపారు. ఇక అంతేకాకుండా ముఖ్యంగా ఏపీలో ఇవాళ ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోంది. ఇక ముఖ్యంగా ఇది దక్షిణ ఛత్తీస్గఢ్కు ఆగ్నేయంగా అరవై కిలోమీటర్లు, మల్కాన్గిరికి ఈశాన్యంగా డెబ్బై కిలోమీటర్లు, విశాఖపట్నంకు వాయువ్యంగా నూట యాభై కిలోమీటర్లు, కళింగపట్నంకు పశ్చిమ వాయువ్యంగా నూట తొంభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలి దక్షిణ ఒడిశా, దక్షిణ ఛత్తీస్గఢ్, విదర్భ మీదుగా వచ్చే ఇరవై నాలుగు గంటల్లో తీవ్ర అల్పపీడన ప్రాంతంగా బలహీనపడుతుందని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక దీని ప్రభావంతో రాష్ట్రంలో ముఖ్యంగా కోస్తా రాయలసీమల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేశారు. అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే తెలియజేశారు. అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ముఖ్యంగా సముద్రం అల్లా కల్లోలంగా ఉంటుందని, మత్స్యకారులు చేపవేటకు వెళ్లొద్దని హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఏపీలో ఇవాళ విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, కాకినాడ, అల్లూరి సీతారామరాజు, కృష్ణా, ఏలూరు, పల్నాడు, బాపట్ల, గుంటూరు, ఎన్టీఆర్, నంద్యాల, కర్నూలు జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే కోనసీమ, అనకాపల్లి, విశాఖపట్నం, తూర్పుగోదావరి, తిరుపతి, చిత్తూరు, పశ్చిమ గోదావరి, వైఎస్ఆర్ కడప జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది.